తెలకపల్లి రవి అని రాజకీయ విశ్లేషకుడు చెప్పినటువంటి ఒక మాట. అతను అంటాడు, ఆర్ఎస్ఎస్కి హబ్గా మార్చేశారు ఆంధ్ర ప్రాంతాన్ని, పవన్ కళ్యాణ్ని దానికి నాయకుడిగా చేశారు, పవన్ కళ్యాణ్ అభిమానులందరినీ కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగా మార్చబోతున్నారు అని చెప్పి అతను మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ తెలుసు, డిప్యూటీ సీఎం గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఒక హీరోగా ఆయన అంటే నాకు ఎప్పుడూ అభిమానం, మంచి నటుడు, నటిస్తాడు ఆయన. ఆయన నటనకి నేను అభిమానిని. కానీ రాజకీయాల్లో కూడా నటిస్తున్నాడు ఆయన, రాజకీయాల్లో కూడా నటిస్తున్నాడు ఆయన, రాజకీయాల్లో కూడా సినిమాల్లో వేసినన్ని పాత్రలు వేస్తున్నాడు ఆయన. చేగువేరా నా హీరో అంటాడు, మా నాన్న దీపపు బుడ్డి దగ్గర ఉండే ఆ దీపపు ఒత్తితో సిగరెట్ కాల్చుకునేవాడు అంటాడు, మేము అసలు పట్టించుకునే వాళ్ళం కాదంటాడు. నేను క్రిస్టియన్ని బాప్టిజం తీసుకున్నానంటాడు, నేను అన్ని మతాలను గౌరవిస్తానంటాడు, నేను సనాతని అని అంటాడు, నేను సనాతనాన్ని ఆచరించేవాడిని అంటాడు. ఆయన ఇష్టం. ఇంకా ఎన్ని రకాలుగంటే భారతదేశంలో ఒక మనిషి రాజకీయాల్లో ఇంత బాగా నటించవచ్చా? ఎన్టీ రామారావు గారు కూడా రాజకీయాల్లో నటించలేకపోయాడు, చిరంజీవి గారు కూడా రాజకీయాల్లో నటించలేకపోయాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో నటిస్తున్నాడు, వెండి తెర మీద నటించడమే కాదు. ఆయన అభిమానులందరినీ కూడా ఇప్పుడు ఆయన అభిమానులందరూ, ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉంటారండి, నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి అభిమానినే. కానీ ఎప్పుడైతే ఇతను ఊసరవెల్లి కంటే వేగంగా రాజకీయంగా రంగులు మారుస్తున్నాడు అని అర్థమైందో ఆ అభిమాన మత్తులోంచి నేను బయటకు వచ్చేసాను, వదిలేశాను. నేను నా జీవితం కంటే, నా ఆత్మగౌరవం, నా బిడ్డల కంటే, నా భార్య కంటే, నా జాతి కంటే పవన్ కళ్యాణ్ గారు నాకు ఎక్కువ ఎప్పుడు కూడా కాదు కదా. ఎవడైనా కూడా నేను నా ఆత్మగౌరవం, నా భార్య, నా బిడ్డలు, నా కుటుంబం, నా జాతి, నా మతం, నా ప్రాంతం, నా ప్రజలు అని కనీసం ఆలోచించాలి, నా దేశం అని ఆలోచించాలి. వీటిని నాశనం చేయాలి అని చూసేటువంటి ప్రజలు పవన్ కళ్యాణ్ అయితే ఏంటి, జగన్మోహన్ రెడ్డి అయితే ఏంటి, చంద్రబాబు అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, పక్కకు వచ్చేసేయడమే. వాళ్ళ జెండాలు మోయడానికి ఏమన్నా కూలీకి ఏమన్నా కుదుర్చుకున్నారా ఏంటి మనల్ని? వాళ్ళ జెండాలు మోయడానికి కూలీకి జీవితకాలం కూలీకి ఏమన్నా కుదిరామా మనం? మన తండ్రులు మోసారు వాళ్ళ జెండాలు, ఇప్పుడు మనం మోస్తున్నాం. రేపొద్దున మన పిల్లలు చచ్చిపోయేటప్పుడు మన పిల్లల్ని పిలిచి చెప్దామా, నాన్న బతుకున్నంతకాలం వాళ్ళ జెండాలు మేము మోసామరా, మేము చేస్తా ఉన్నాం, నెక్స్ట్ మీరే జెండాలు మోయండి అని వాళ్ళకు కూడా చెప్దామా? ఆ పిల్లలు కూడా చనిపోయేటప్పుడు వాళ్ళ పిల్లలు కూడా చెప్పమందామా? తరతరాలుగా మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన బీసీలు, క్రైస్తవులు, ముస్లింలు, దళిత హిందువులు మనం అందరం కూడా వాళ్ళ జెండాలు మోయడానికే బతుకుతున్నామా? దానికి తప్ప మనకి ఏ విధమైన, మన జీవితానికి ఏ విధమైన అర్థం కానీ, మన బ్రతుక్కి, మన పుట్టుక్కి ఏ విధమైన సార్థకం కానీ లేదా?